Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ తొమ్మిది శుక్రవారం దినఫలాన్ని పరిశీలిస్తే షష్ఠి తిథి సాయంకాలం నాలుగు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత సప్తమి తిథి వచ్చింది. ధనిష్టా నక్షత్రం సాయంకాలం ఐదు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత శతభిష నక్షత్రం వచ్చింది. శుక్రవారం ధనిష్టా నక్షత్రంతో కలిసి వస్తే ధాత్రీ యోగం ఉంటుంది. ఈ ధాత్రీ యోగం కార్యసిద్ధిని కలిగింపజేస్తుంది. అలాగే సాయంకాలం ఐదు గంటల తొమ్మిది నిమిషాల తర్వాత శతభిష నక్షత్రం వచ్చింది. శుక్రవారం శతభిష నక్షత్రంతో కలిసి వస్తే సౌమ్య యోగం ఉంటుంది. ఈ సౌమ్య యోగం సర్వసౌఖ్యాలను కలిగింపజేస్తుంది. అంటే ఈరోజు రెండు యోగాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ధాత్రీ యోగము, సౌమ్య యోగము రెండూ కూడా శుభ ఫలితాలనే ఇస్తాయి. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ఖచ్చితంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శుక్రవారానికి అధిపతి అయిన శుక్రుడు కర్కాటకంలో చంద్రుడి ఇంట్లో ఉన్నాడు. కాబట్టి సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో కొత్త అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు అన్ని రాశుల వాళ్ళకు అనుకూలిస్తాయి. భార్యాభర్తల మధ్య గొడవలు చర్చల ద్వారా పరిష్కరింపజేసుకోవచ్చు. అలాగే ధనిష్టా నక్షత్రానికి అధిపతి అయిన కుజుడు కర్కాటకంలో చంద్రుడి ఇంట్లో ఉన్నాడు. కాబట్టి భూములు కొనటం అమ్మటం, గృహాలు కొనటం అమ్మటం ఇలాంటి డీలింగ్స్లో కూడా పన్నెండు రాసుల వాళ్ళకి సక్సెస్ వస్తుంది. రియల్ ఎస్టేట్లో డీలింగ్స్ ఓకే అయ్యే సూచనలు ఉన్నాయి. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సోదర సోదరీమణులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభిస్తే పన్నెండు రాసుల వాళ్ళకి ఆ కార్యక్రమాలు విజయవంతం అవుతాయి. అలాగే శతభిష నక్షత్రానికి అధిపతి అయిన రాహువు మేషంలో ఉన్నాడు కాబట్టి విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభిస్తే ఆ కార్యక్రమాలు విజయవంతం అవుతాయి. యోగాలు బాగున్నాయి. రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ బాగుంది కాబట్టి ఈరోజు పన్నెండు రాసుల వాళ్ళకి బాగా ఫేవరబుల్ డేగా చెప్పుకోవాలి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ధనిష్టా నక్షత్రం సాయంకాలం ఐదు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంది. ధనిష్టా నక్షత్రం ఉన్న టైంలో అన్నప్రాసన, నామకరణం, చెవులు గుట్టించడం లాంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. అలాగే కొత్త విద్యలు నేర్చుకోవటానికి అనుకూలం. కొత్త వస్త్రాలు, ఆభరణాలు ధరించడానికి అనుకూలం. భూములు, గృహాలకు సంబంధించిన డాక్యుమెంటేషన్ ధనిష్టా నక్షత్రం టైమింగ్లో చేసుకుంటే మంచిది. కుజ నక్షత్రం ఈ డాక్యుమెంటేషన్కి బాగా కలిసి వచ్చే నక్షత్రం. అలాగే అధికార పదవులు స్వీకరించడానికి, మీకు ఏదైనా పవర్ ఇవ్వాలనుకుంటే ఆ పవర్ స్వీకరించడానికి కూడా ధనిష్టా నక్షత్రం బాగా పనిచేస్తుంది. నూతన వాహనాలు కొనుగోలు చేయడానికి ధనిష్టా నక్షత్రం మంచిది.
తీర్థయాత్రలు ప్రారంభించడానికి కూడా ధనిష్ట నక్షత్రం మంచిది. అలాగే సాయంకాలం ఐదు గంటల తొమ్మిది నిమిషాల తర్వాత శతభిష నక్షత్రం వచ్చింది. ఈ శతభిష నక్షత్రం ఉన్న టైంలో నవవధువు గృహంలోకి ప్రవేశించడానికి మంచిది. నవవధువు గృహప్రవేశానికి శతభిష మంచిది. అలాగే ఏదైనా కొత్తగా వాహనం కొనటానికి కూడా శతభిష నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే గృహప్రవేశానికి శతభిష నక్షత్రం మంచిది. వైద్యులను కలుసుకొని ముఖ్యమైన సలహాలు సూచనలు స్వీకరించడానికి శతభిష నక్షత్రం అనుకూలిస్తుంది. సాయంకాలం ఐదు గంటల తొమ్మిది నిమిషాల తర్వాత శతభిష నక్షత్రం ఉంది. నవవధువు గృహప్రవేశం చేయటానికి శతభిష నక్షత్రం అనుకూలిస్తుంది. వాహనాలు కొనుగోలు చేయటానికి అనుకూలం. అలాగే గృహప్రవేశాలు చేయటానికి అనుకూలం. వైద్యులను కలుసుకోవటానికి కూడా శతభిష నక్షత్రం పనిచేస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈరోజు ముహూర్త బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఈరోజు ఉదయం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాలకు మిథున లగ్నం ఉంది, గృహారంభం చేసుకోవచ్చు. ఉదయం పదకొండు గంటల నలభై మూడు నిమిషాలకు సింహలగ్నంలో గృహారంభం చేసుకోవచ్చు. మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాలకు కన్యాలగ్నం ఉంది, బిజినెస్ రిజిస్ట్రేషన్లు చేసుకోవచ్చు. లేదా వృత్తిపరంగా ఏదైనా ఇంపార్టెంట్ రిజిస్ట్రేషన్లు చేసుకోవడానికి మధ్యాహ్నం ఒకటి ఇరవై ఒక్క నిమిషాలకు బలం బాగుంది. అలాగే సాయంకాలం నాలుగు గంటల పదమూడు నిమిషాలకి సామాన్య కార్యక్రమాలకు బలం చాలా బాగుంది. అదేవిధంగా రాత్రి ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాలకి, రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకి, అర్ధరాత్రి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషాలకి గృహప్రవేశానికి బలం ఉన్నటువంటి ముహూర్తాలుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు ఈ ముహూర్త బలాన్ని బట్టి నిర్వహించుకున్నట్లయితే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు విద్యాపరంగా మంచి పురోభివృద్ధి కనిపిస్తోంది. విద్యార్థులు ర్యాంకులు సాధించే యోగం ఎక్కువగా కనిపిస్తోంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ ఎడ్యుకేషన్లో కానీ మేషరాశి విద్యార్థులు ఈరోజు బ్రహ్మాండమైన ర్యాంకులు సాధించడానికి బలం చాలా బాగుంది. అంటే విద్యారంగంలో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. విద్యాపరంగా ఏ కొత్త డెసిషన్ తీసుకున్నా అది అద్భుతమైన శుభ ఫలితాలను ఇస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా విద్యారంగంలో దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కావలసిన కాలేజీల్లో కావలసిన సీట్లు లభించడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయి. అలాగే కావలసిన స్కూళ్ళల్లో సీట్లు పొందటానికి చేసే ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వ్యాపారపరమైనటువంటి ఇబ్బందులు చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి. వ్యాపారంలో కొద్దిగా ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి. స్థిరత్వం లేకపోవటం, వ్యాపారంలో చిన్న చిన్న టెన్షన్స్ ఉండే సూచనలు ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు సంతానపరంగా మంచి పురోభివృద్ధి కనిపిస్తుంది. సంతానం అభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీ సంతానం వల్ల మీరు గర్వపడే యోగం ఉంది. మీ సంతానం మీకు పేరు తెచ్చే అవకాశాలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి సింహరాశి.
సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అంటే డబ్బులు సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. కుటుంబ పరంగా కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కుటుంబంలో సభ్యుల మధ్య విభేదాభిప్రాయాలన్నీ సమసిపోతాయి. కుటుంబ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు వృత్తిలో ప్రమోషన్లు వచ్చే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అధికారులు పూర్తిగా మీకు అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. సహోద్యోగుల సహాయ సహకారాలతో కష్టసాధ్యమైనటువంటి పనులు కూడా సులభంగా పూర్తి చేయగలుగుతారు. పనిచేసే చోట మీకు పేరు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు కొంచెం మనోవిచారం ఉంటుంది. దాన్ని అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. అలాగే అకారణ ధన నష్టం చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి ఖర్చు చేయటం మంచిది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కుటుంబ సౌఖ్యం కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు సమసిపోతాయి. కుటుంబ జీవితం ఆనందకరంగా ఉంటుంది. విద్యాభివృద్ధి ఏర్పడుతుంది. విద్యారంగంలో మంచి పురోభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ప్రతి పనిలో సుఖము సౌఖ్యము ఏర్పడతాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఉద్యోగపరంగా ప్రమోషన్లు వచ్చే యోగం కనిపిస్తుంది. లేదా ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అధికారుల యొక్క పరిపూర్ణమైన సహాయ సహకారాల వల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. పనిచేసే చోట సహోద్యోగుల సహకారం కూడా లభిస్తుంది. మీకు పనిచేసే చోట పూర్తి గౌరవం లభించే సూచనలు ఈరోజు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మీ పురోగతి చూసి ఇతరులు ఆనందపడే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే మీరు ఉన్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. దానివల్ల అది చూసి అందరూ కూడా ఆనందపడుతూ ఉంటారు. ఆ ఆనందాన్ని వ్యక్తం చేసే అవకాశం ఉంది. అంటే అందరూ మిమ్మల్ని వృత్తిపరంగా పొగిడే సూచనలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లికి సంబంధించిన అనారోగ్య సమస్యలు కానీ, తల్లికి సంబంధించిన మానసిక సమస్యలు కానీ అన్నీ తొలగిపోవటం వల్ల మాతృ సౌఖ్యం ఏర్పడుతుంది. ప్రతి పనిలో కూడా విశేషమైనటువంటి పురోభివృద్ధి ఏర్పడుతుంది. గురువుల అనుగ్రహం వల్ల అద్భుతమైన కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన లోపం ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి కుటుంబంలో సభ్యులతో మాట్లాడేటప్పుడు, వాళ్ళతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయటం మంచిది. పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈరోజు శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవికి సంబంధించిన ఓం హరివల్లభాయై నమః అనే నామాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళాలి. ఓం హరివల్లభాయై నమః ఈ నామం అద్భుతమైన ఫలితాలను కలిగింపజేస్తుంది, కార్యసిద్ధిని కలిగింపజేస్తుంది. అలాగే శుక్రవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో శుక్రహోర ఉంటుంది. ఈ శుక్రహోర ఉన్న సమయంలో స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేయటానికి అనుకూలం.
నూతన వస్త్రాలు ధరించడానికి మంచిది. నిశ్చయితాంబూలాలు, ఎంగేజ్మెంట్కి శుక్రహోర చాలా మంచిది. నూతన వాహనాలు మొదటిసారి ఉపయోగించడానికి శుక్రహోర మంచిది. అలాగే అధికారులను కలుసుకొని ముఖ్యమైన చర్చలు చేయడానికి శుక్రహోర మంచిది. తీర్థయాత్రలు వెళ్ళటానికి చేసే ప్రయత్నాలకు, తీర్థయాత్రలు ప్రారంభించడానికి కూడా శుక్రహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. ప్రతిరోజు దినఫలంలో మీ జాతకము భవిష్యత్తు తెలుసుకోవాలంటే మా machiraju bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. అలాగే machiraju bhakti యూట్యూబ్ ఛానల్ ఐదు లక్షల సబ్స్క్రైబర్స్ దాటిన శుభతరుణంలో మీ అందరి కోరిక మేరకు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లోకి ప్రవేశిస్తున్నాం. కాబట్టి machiraju bhakti యూట్యూబ్ ఛానల్తో పాటు machiraju bhakti ఫేస్బుక్ పేజీని కూడా లైక్ చేయండి. machiraju bhakti ఇన్స్టాగ్రామ్ పేజీని కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో కూడా machiraju భక్తిని ఫాలో అయ్యి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోండి. మీ జీవితాన్ని ఆనందమయం, సుసంపన్నం చేసుకోండి. జీవితంలో వచ్చే అన్ని సమస్యలకు అద్భుతమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.